Hi, మీ అందరికి క్రీస్తు నామంలో వందనాలండి. ఈరోజు యవనస్తుల ఆలోచన గురించి మనం ఆలోచిస్తే అందరు యవనస్తులు అలాగుండరు. అంటే కొంతమంది ఒక యవనస్తుల గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటే, కలిసినప్పుడు ఏం మాట్లాడుకుంటారు వీళ్ళంటే, thirty first night full enjoy చేద్దాం మామ అని మాట్లాడుకుంటారు. మందు తాగుతారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ ఉదయాన మళ్ళీ కలిసినప్పుడు సంవత్సరానికి ఒకసారి ఎందుకులే మామ, ఆ, ప్రతి పండక్కి మనం ఎంజాయ్ చేద్దాము, ఫుల్ ఎంజాయ్ చేద్దాము మామ అంటే, సర్లే మామ ప్రతి పండక్కి మనము ఫుల్ మందు చిందు ఆ ఫుల్ ఎంజాయ్ చేద్దాం మామ అని అనుకుంటారు. మళ్ళీ ఉదయాన్న మళ్ళీ కలిసినప్పుడు ప్రతి పండక్కి ఎందుకులే మామ, ఆ ప్రతి నెల ప్రతి నెల ఆ, మనం ఎంజాయ్ చేద్దాము, ఫుల్ బ్రహ్మాండంగా మనం ఫుల్గా ఎంజాయ్ చేద్దాము, ఆ, భలే బాగుంటుంది మామ అని ఆ, అనుకునే వాళ్ళు ఉంటారు మనకి. అలాగే ప్రతి నెల కూడా ఎందుకు కదా, ప్రతి వారము మనము ఆ ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ పోతే ఆ, భలే ఉంటుంది మామ అసలు అని అనుకునే వాళ్ళు ఉంటారు. వారం పోయిన తర్వాత మళ్ళా ప్రతిరోజు మనం పనికి వేచి వెళ్ళిన తర్వాత సాయంత్రము సిప్పింగ్ చేసి మనం ఫుల్ ఎంజాయ్ చేసుకుంటుంటే ప్రతిరోజు ఎంజాయ్ కదా మామ ఇంకా అని ప్రతిరోజు కూడా యవనస్తులు తాగుతూ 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 ఫుల్ మందుకి ఎడిక్ట్ అయిపోయి ఆ, తాగుతూ తాగుతూ ప్రతిరోజు కూడా ఉదయాన్నే మళ్ళీ తాక్కోకుంటే వాళ్ళ యొక్క శరీరం అంతా కూడా ఆ వణికిపోయే పరిస్థితి కదా. బండిలో మనం పెట్రోల్ ఎలాగైతే మనము పోస్తేనే బండి ముందుకు కదులుతుంది కదా, బండిలో పెట్రోల్ లేకుంటే ముందుకు కదలదు కదా. అలాగా ఉదయం లేచినప్పుడు మందు తాగితే కూడా పని చేయలేని స్థితి వాళ్ళకి ఆ, కనిపిస్తుంది. అలాగా ఫుల్కి ఫుల్ మందుకి ఎడిక్ట్ అయిన వాళ్ళు యవనస్తులు మనకి ఆ జీవితాలు పాడు చేసుకున్న వాళ్ళు ఆ, మనకు కనిపిస్తున్నారు. నాకు తెలిసిన తమ్ముడే కదా, ముప్పై ఏళ్ళు కూడా ఉండు ఆ తమ్మునికి, తాగి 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 ఆ, నెల క్రితమే ఆ, ఆ, మరణించాడు, ఫుల్ ఎడిక్ట్ అయిపోయి మందుకి. ఆ, తాగితే గాని ఉదయాన పని చేయలేని పరిస్థితి, తాకోకుంటే కదా ఈ శరీరం అంతా ఆ, వణికిపోతూ ఉంటుంది, సహకరించిన శరీరము కదా. ఈరోజు మీరు కూడా ఆ, తాగుతున్నారేమో, అయితే ఈ తాగుల్లో నుంచి, ఈ బానిసత్వంలో నుంచి, ఈ మత్తు నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు అని ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో కదా. నా యేసు వైపు చూడు, నా యేసు కదా సర్వశక్తుడు, నిన్ను విడిపించుటకు సమర్థుడు, విడిపించి నీకు మంచి జీవితాన్ని నీకు ఇస్తాడు. భూమి ఆకాశంలో కలుగజేసిన నా యేసయ్య వైపు చూస్తే నీ జీవితమే మారిపోతుంది, కలర్ఫుల్గా నీ జీవితం మారుతుంది. దేవుడు మీ జీవితాలను దీవించును గాక. Amen. God bless you all.